రైతులందరికీ నమస్కారం. ఈరోజు కొన్ని పంటల యొక్క ధరలు మార్కెట్లో ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.
టమాటో వివిధ రకాల మార్కెట్లలో ఈ విధంగా ఉంది. కలికిరి మార్కెట్లో కనిష్ట ధర రెండు వేల ఎనిమిది వందలు, గరిష్ట ధర నాలుగు వేల ఐదు వందలు, సగటు ధర మూడు వేల ఆరు వందలు. మదనపల్లి మార్కెట్లో కనిష్ట ధర మూడు వేల రెండు వందలు, గరిష్ట ధర ఐదు వేల మూడు వందలు, సగటు ధర నాలుగు వేల నాలుగు వందలు. వాయలపాడు మార్కెట్లో కనిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందలు, గరిష్ట ధర ఐదు వేల ఆరు వందలు, సగటు ధర ఐదు వేల రెండు వందలు. పుంగనూరు మార్కెట్లో కనిష్ట ధర మూడు వేల మూడు వందల నలభై, గరిష్ట ధర నాలుగు వేల నూట నలభై, సగటు ధర మూడు వేల ఎనిమిది వందలు. ములకల చెరువు మార్కెట్లో కనిష్ట ధర మూడు వేలు, గరిష్ట ధర మూడు వేల ఐదు వందలు, సగటు ధర మూడు వేల రెండు వందలు. పత్తికొండ మార్కెట్లో కనిష్ట ధర మూడు వేల ఐదు వందలు, గరిష్ట ధర నాలుగు వేలు, సగటు ధర మూడు వేల ఎనిమిది వందలు. పలమనేరు మార్కెట్లో కనిష్ట ధర మూడు వేల ఒక వంద, గరిష్ట ధర మూడు వేల ఐదు వందలు, సగటు ధర మూడు వేల మూడు వందలు. బంగాళదుంప పలమనేరు మార్కెట్లో కనిష్ట ధర రెండు వేలు, గరిష్ట ధర నాలుగు వేలు, సగటు ధర మూడు వేలు. ఎర్రగడ్డ కర్నూలు మార్కెట్లో కనిష్ట ధర రెండు వేల మూడు వందల ఎనభై ఏడు, గరిష్ట ధర రెండు వేల మూడు వందల ఎనభై ఏడు, సగటు ధర రెండు వేల మూడు వందల ఎనభై ఏడు. పచ్చిమిరప పలమనేరు మార్కెట్లో కనిష్ట ధర నాలుగు వేలు, గరిష్ట ధర ఐదు వేలు, సగటు ధర నాలుగు వేల ఐదు వందలు. మొక్కజొన్న కర్నూలు మార్కెట్లో కనిష్ట ధర రెండు వేల ఐదు వందల రెండు, గరిష్ట ధర రెండు వేల ఐదు వందల రెండు, సగటు ధర రెండు వేల ఐదు వందల రెండు. మామిడి రాజమండ్రి మార్కెట్లో కనిష్ట ధర ఐదు వందలు, గరిష్ట ధర వెయ్యి రూపాయలు, సగటు ధర ఆరు వందలు. సోయాబీన్ కర్నూలు మార్కెట్లో కనిష్ట ధర నాలుగు వేల ఒక వంద ఎనభై ఒకటి, గరిష్ట ధర నాలుగు వేల ఆరు వందలు, సగటు ధర నాలుగు వేల ఒక వంద ఎనభై ఒకటి. సన్ఫ్లవర్ కర్నూలు మార్కెట్లో కనిష్ట ధర మూడు వేల ఒక వంద తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందలు, సగటు ధర మూడు వేల రెండు వందలు. మినప్పప్పు కర్నూలు మార్కెట్లో కనిష్ట ధర ఏడు వేల ఐదు వందల తొమ్మిది, గరిష్ట ధర ఎనిమిది వేల ఎనిమిది వందల తొమ్మిది, సగటు ధర ఎనిమిది వేల ఎనిమిది వందల తొమ్మిది. వేరుశనగ అదోని మార్కెట్లో కనిష్ట ధర నాలుగు వేల మూడు వందల తొంభై, గరిష్ట ధర ఏడు వేల ఒక వంద ముప్పై ఆరు, సగటు ధర ఆరు వేల మూడు వందల తొంభై.